హలో, నా పేరు doctor Pradyumna Reddy, consultant interventional radiologist and non surgical specialist. So మీరు ఒక ఎఫ్ఎన్ఏసి చేయించుకున్నారు, దీని తర్వాత ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఎఫ్ఎన్ఏసి రిపోర్ట్ ఎప్పుడు వస్తుంది, ఈ వీడియో చూసి తెలుసుకోండి. నార్మల్గా ఎఫ్ఎన్ఏసి అంటే మనకి ఏమన్నా గడ్డలు ఉన్నప్పుడు దాంట్లో ఒక చిన్న సూదేసి శాంపుల్ తీసుకునే దాన్ని ఎఫ్ఎన్ఏసి అంటాం. ఇది నార్మల్గా అల్ట్రాసౌండ్ గైడెన్స్లో చేస్తాం. సో ఈ ఎఫ్ఎన్ఏసి చేసిన తర్వాత మనకి ఎక్కడ చేశారో అక్కడ కొంచెం ఎర్రదనం, కొద్దిగా మంట, కొద్ది నొప్పి అనేది ఉండడము కామన్. కానీ దీన్ని మళ్ళీ మళ్ళీ ముట్టి చూసి, ఒత్తి చూసి గీకడం లాంటివి చేయొద్దు. సో ఈ ఒత్తి చూడడము ఇవన్నీ చేస్తే ఆ నొప్పి అనేది పెరుగుతుంది. సో ఇవన్నీ అవాయిడ్ చేయండి. అండ్ ఈ ఎఫ్ఎన్ఏసి చేసిన జాగలో మనం ఒక బ్యాండేజ్ వేస్తాం. ఆ బ్యాండేజ్ అనేది నెక్స్ట్ డే అంటే నెక్స్ట్ డే రోజు స్నానం చేయకన్నా ముందు తీసేసి నార్మల్గా అనేది స్నానం చేయొచ్చు. అండ్ రిపోర్ట్ ఈ ఎఫ్ఎన్ఏసి చేసిన తర్వాత నార్మల్గా twenty four to forty eight hours తర్వాత రిపోర్ట్ వస్తుంది. ఈ రిపోర్ట్ తీసుకొని వెళ్ళి మీ డాక్టర్ని కలిస్తే తను ఏమి ఉన్నది అనేది డెఫినెట్గా చెప్తారు. దాన్ని బట్టి ఏమి ట్రీట్మెంట్ చేయాలి అనేది తెలుసుకోవచ్చు. Thank you.